తెలంగాణలో జరగాల్సిన గ్రూప్-2 పరీక్షలను వాయిదా వేసిండ్రు సర్కారోళ్ళు. కొన్నొద్దుల కానుంచి నిరుద్యోగులు అభ్యర్థులు చేస్తున్న ఆందోళనలతోని రాష్ట్ర సర్కారు గీ నిర్ణయం తీసుకుంది. అయితే డిఎస్సి పరీక్షలు అయినెంబటే గ్రూప్-2 పరీక్షలు అయ్యే వరకు మాకు చదువుకోనికి తిప్పలైతుంది, గ్రూపు పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేసిండ్రు చాలా మంది విద్యార్థులు. చలో సెక్రటేరియట్ ను కూడా ముట్టడించిండ్రు. విద్యార్థుల ధర్నాలు ఆందోళనలు చేయబట్టి పరీక్షలు వాయిదా వేయాలని నిర్ణయం తీసుకున్నారు సర్కారోళ్ళు. ఇక షెడ్యూల్ ప్రకారం ఆగస్టు 7, 8 తారీఖులల్లో జరగాల్సిన గ్రూప్ పరీక్షలను డిసెంబర్కు వాయిదా వేసిండ్రు. పరీక్షల కొత్త తారీఖును రేపో మాపో ప్రకటిస్తారట టీజీపీఎస్సీ వాళ్ళు. అంతకు మొదలు కారు పార్టీ సర్కారోళ్ళు ఉన్నప్పటి సంధి గ్రూప్ పరీక్షలు వాయిదా పడితేనే వచ్చినాయి. 783 పోస్టులతోని పోయినేడాదే ఆగస్టు 29, 30 తారీఖుల్లా పరీక్ష పెట్టాలని నోటిఫికేషన్ ఇడిచిండ్రు గప్పటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు. గప్పట్ల గ్రూప్-1, గ్రూప్-4 పరీక్షలు చేయబట్టి నవంబర్కు వాయిదా వేసిండ్రు. ఇక అటెనకల ఎలక్షన్లు చేయబట్టి ఇక పరీక్షలు అటే పోయినాయి. ఇప్పుడు మళ్ళోపారి కూడా పరీక్షలు వాయిదా పడ్డాయి. చూడాలి మరి అభ్యర్థులు అసలు గ్రూప్-2 పరీక్షలు ఎప్పుడు రాస్తారో, గా భాగ్యం వాళ్లకు ఎప్పుడు కలుగుతుందో చూడాలి మరి.